హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నా భగవంతుడు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇవాళ సండే కదండి, వంట నేను చెయ్యను కదా, నాన్ వెజ్ రోజు మా కోడలే చేస్తుంది. కాకపోతే ఏమేం కావాలో ఐటమ్స్ వరకు కట్ చేసి ఇస్తాను. ఆ తర్వాత టిఫిన్ చేసేసి సాయంత్రం వరకు రెస్ట్ తీసుకోవడమే. మధ్యలో భోంచేస్తాలేండి. అమ్మాయి వంట అయిన తర్వాత కేకేస్తుంది, వచ్చి భోంచేసి మళ్ళీ వెళ్ళి రెస్ట్ తీసుకుంటా సాయంత్రం వరకు. ఈరోజు టిఫిన్కి పూరీ కూర అండి, బాగా ఇష్టం నాకు. ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఏం కావాలి అంటే పూరి అని చెప్తాను. చెప్పాను కదండి, సండే రోజు మనకు వంట పని ఉండదు, ఆ రోజు మనకి హాలిడే అనమాట. నాన్ వెజ్ అయిన రోజు మా కోడలే చేస్తుంది కదండి. కాకపోతే కొంచెం పని ఎక్కువ ఉంటుందండి నాన్ వెజ్ రోజు. అందుకని చెప్పేసి నేను పని అంతా తన మీదే వేయకుండా ఆ వంటలోకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇలా అన్నీ కట్ చేసి ఇస్తాను. ఆ తర్వాత ఇంకెలాగూ నాకు రెస్టే, వంటంతా పాపం తనే చేసుకుంటుంది. అందుకని ఆ హెల్ప్ చేసి వెళ్ళాను అనుకోండి, తనకు కొంచెం పని ఈజీ అవుతుంది కదా, అందుకనమాట. ఎందుకులేండి నేను చేసుకుంటాలే అంటది, కానీ పాపం అమ్మాయి వద్దులేమ్మా ఏముంది అని చెప్పేసి నేనే కట్ చేసి ఇస్తాను. ఇంకా తర్వాత ఇక మా మనవరాళ్ళు నేను కబుర్లు కాలక్షేపం ఇవే కదా. మధ్యాహ్నం వంట పూర్తయి మా కోడలు పిలిచే వరకు కబుర్లతోటి కాలక్షేపం చేస్తూ ఉంటాము పిల్లలు నేను. హాలిడే అంటే మనకి జాలిడేనే కదండి. చేప ముక్కలండి సాల్ట్ వేసి కడుగుతారు కొంతమంది తెలియక, కానీ కల్లుప్పు వేసి కడగాలండి. కల్లుప్పు, పసుపు, అలాగే ఓ చెక్క నిమ్మరసం వేసి కనుక కడిగితే తెల్లగా ముక్కలు నీట్గా వస్తాయి అన్నమాట. అదిగాక పసుపు అన్ని విధాలా మంచిది కదండి, అందువల్ల పసుపు నిమ్మరసం తప్పనిసరిగా వేసి ఏ ముక్కకు ఆ ముక్కే సపరేట్గా కడగాలన్నమాట. ఎక్కువ నీళ్ళతోటి నీట్గా వాష్ చేసుకోవాలి.
చేపండి సరిగా కడగలేదనుకోండి కూర మొత్తం పాడైపోద్ది. అంటే చేదు వస్తుంది, ఆ చేపలో ఏదో చేదు ఉంటుంది, అది గనక నీట్గా కడక్కపోతే కూర అంతా వేస్టే అనమాట. మనం ఎంత బాగా చేసినా ఆ చేదు పోదు. అందుకని ఎక్కువ నీళ్ళతోటి బాగా నాలుగైదు సార్లు కడుగుతారు చేప ముక్కల్ని. అసలు చేప కూరలో ఆ రుచి అంతా కడగటంలో కూడా ఉంటుందండి. వండటం ఎంత ముఖ్యమో కడగటం కూడా అంతే ముఖ్యం అనమాట. అంత నీట్గా కడగాలి చేపని. ప్రతి ముక్క చేతిలోకి తీసుకొని శుభ్రంగా తెల్లగా వచ్చే వరకు రుద్ది కడగాలి. ఆ చేదు మొత్తం విరిగిపోవాలన్నమాట. అలాగే చింతపండు కూడా వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక్కసారి కడిగేసి వేడి నీళ్ళలో నానబెడితే పులుసు బాగా వస్తుందండి. అంటే చిక్కదనం వస్తుంది పులుసు కూడాను. అదే చన్నీళ్ళల్లో నానబెట్టామనుకోండి చింతపండులో ఉన్న పులుసు మొత్తం రాదు. మనం ఎంత గట్టిగా పిండినా సరే పల్చగా వస్తుంది పులుసు. అదే వేడి నీళ్ళలో నానబెడితే చిక్కగా వస్తుంది అనమాట. అందుకని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి ఎప్పుడైనా చింతపండుని. మసాలాలు అయితేనండి మా కోడలు ఇప్పుడు మీకు చూపించడం కోసం రెడీ చేస్తోంది, కానీ వేసి చూపిస్తోంది మిక్సీలో. కానీ విడిగా అయితే ఎప్పుడూ డబ్బాల్లో రెడీగా చేసి ఉంచుతుందండి. పని ఈజీగా ఉంటుందని చెప్పేసి జీలకర్ర పొడి, ధనియాల పొడి, అట్లాగే గరం మసాలా, ఫిష్ ఫ్రైకి ఏం కావాలి, fish పులుసుకి ఏం కావాలి, ఇలా రకరకాల మసాలాలు డబ్బాల్లో రెడీగా పెట్టి పెన్నుతోటి రాసి ఉంచుద్ది అనమాట. ఇది పలానా మసాలా, ఇది పలానా మసాలా అని చెప్పేసి. బయట నుంచి అసలు ఒక్కటి కూడా కొనుక్కురామండి. మరీ ఇంకా ఏదో తప్పనిసరి అత్యవసరమైతే అప్పుడు ఏమన్నా తెస్తామేమో కానీ వీలైనంత వరకు మొత్తం అన్నీ ఇంట్లోనే రెడీ చేసి పెట్టుద్దండి మా కోడలు. నేనైతే రసం పొడి, సాంబార్ పొడి, పప్పుల పొడి ఇలా నేను రెడీ చేసి పెట్టుకుంటాను డబ్బాల్లో. నాన్ వెజ్ వరకు ఏమేం కావాలో మా కోడలే చూసుకుంటుందండి. అంటే ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు చెప్తోంది కదా, చూపిస్తోంది కదా. అందుకని మసాలా కూడా ఏ మసాలా వేసుకుంటే బాగుంటుంది, మసాలాకు కావాల్సిన దినుసులు ఏంటి అనేది మీకు చూపించటం కోసం అమ్మాయి ఇప్పుడు చేస్తోందనమాట. అయితే ఒకటండి, అంటే ఏ కూరైనా సరే అందరూ ఒకే విధంగా చేయరు కదా, ఒక్కొక్కళ్ళు ఒకే ఒక్కో విధంగా చేస్తారు. అదే ఇప్పుడు చేపల పులుసు ఉందనుకోండి, మా జిల్లా వాళ్ళు ఒక రకంగా చేస్తారు, నెల్లూరు జిల్లా వాళ్ళు ఇంకో రకంగా చేస్తారు, అలాగే గోదావరి జిల్లాలో వాళ్ళు వేరే విధంగా చేసుకుంటారు. కొంతమంది ఏమో పులుసులో బెల్లం ముక్కేస్తారండి.
కొంతమంది ఏమో మామిడికాయ ముక్కలు వేస్తారు పులుసులో. మేమైతే అసలు అట్లా ఏమి వేయమండి. మా గుంటూరు జిల్లా వాళ్ళు చేసుకునే చేపల పులుసు అన్నమాట ఇది. చాలా బాగుంటుందండి నిజంగా. ఎంత రుచిగా ఉంటుందంటే, ఇప్పుడు అమ్మాయి అంత వివరంగా చూపిస్తోంది కదా, ఎలా చేసుకోవాలి ఏంటి, మసాలాలు ఎలా వేసుకోవాలి, ఏమేమి వేయాలి అని చెప్పేసి. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, అస్సలు ఎంత టేస్ట్గా ఉంటుందో చేపల పులుసు మీకే అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, ఏ హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు ఇలాగా. అయితేనండి నాన్ వెజ్ వరకు వచ్చేటప్పటికి చాలామంది ఏం చెప్తారంటే ఈ చికెను మటన్ కంటే కూడా చేప మంచిది అంటారు. అంటే ఒమేగా ఆయిల్స్ ఏవో ఉంటాయంటారు కదా, ఒమేగా త్రీనా ఏదంటారు, చేపలో ఉంటుంది, అందువల్ల చేప మంచిది అంటారు ఆరోగ్యానికి కూడాను. అంటే నేను చెప్పేది నాన్ వెజిటేరియన్స్ కండి, వెజిటేరియన్స్ కాదు. ఏది ఏమైనా ఏం చెప్తాంలేండి, ఇప్పుడు అన్నీ కల్తీ అయిపోయాయి. ఇప్పుడు ఆకుకూరలు మంచిది అనుకొని ఆకుకూరలు తింటున్నాం అంటున్నారు, కానీ ఆకుకూరలు ఎలా రెడీ చేసి వస్తున్నాయి అనేది మనం ప్రాసెస్ కొన్ని కొన్ని వీడియోల్లో చూసాం కదండి. ఏంటి అసలు అదేదో మందు నీళ్ళండి, ఆ మందు నీళ్ళల్లో ముంచి తీస్తున్నారు ఆకు నవనవలాడేలా ఉండడం కోసం అంట. అంటే ఫ్రెష్ ఆకులాగా ఉండడానికి మందులు కలిపిన నీళ్ళలో ముంచి తీస్తున్నారండి. ఇప్పుడు తోటకూర కట్ట కావచ్చు, గోంగూర కట్ట కావచ్చు, ఇలా ముంచి అలా తీయగానే అసలు నవనవలాడుతోంది. అట్లా అన్నీ అంటే అవన్నీ మందులే కదండి. ఆ మందులు వేసిన నీళ్ళలో ముంచి తీసినయే మనం వాడుకుంటున్నాం. ఏం చెప్తామండి, ఆకుకూరలు చూస్తే అట్లా. కొంతమంది ఏమో నాన్ వెజ్ అంత మంచిదేం కాదు, తినకూడదు అది ఇది అంటారు. కాకపోతే ఒకట్లేండి, ఎవరి ఆహారపు అలవాట్లు వాళ్ళవి. మనం ఇది అని ఖచ్చితంగా ఎవరిని నిర్దేశించి చెప్పకూడదు కదండి. చిన్నప్పటి నుంచి మన ఇంటి వాతావరణాన్ని బట్టి ఏదో అట్లా అలవాటు అయిపోతుంది అంతే. మధ్యలో మానుకోదలుచుకున్న వాళ్ళు మానుకోవడమే, ఇష్టమైన వాళ్ళు తింటారు, లేదు మానుకోదలుచుకున్న వాళ్ళు మానుకుంటారు. కానీ చేప నూనె మాత్రం చాలా కాస్ట్లీ అంటండి, చాలా ఆరోగ్యం కూడా అనట. అంటే నేను విన్నదాన్ని బట్టి ఏంటంటే చేప నూనె చాలా వరకు మందులు, చాలా కాస్ట్లీ మందుల తయారీలో వాడతారట. అదే చేప నూనె ఇది మన ఇవేమంటారండి ట్యాబ్లెట్స్, ట్యాబ్లెట్స్ రూపంలో కూడా ఉంటాయట. కొంతమంది డాక్టర్లు కూడా ఆ ట్యాబ్లెట్స్ వాడమని రాస్తారట చాలామందికి, అంటే అవసరమైన వాళ్ళకే లేండి, చాలామంది కంటే అందరికని కాదు. అట్లా ట్యాబ్లెట్స్ రూపంలో కూడా చేప నూనెను వాడతారట. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే చేప నూనె అంత మంచిది అంటారు.
సీ ఫుడ్ అనేది మంచిదే అంటారులేండి. నాన్ వెజ్ అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ చికెను మటన్ కంటే కూడా సీ ఫుడ్ వాడుకోవడం బెస్ట్ నాకు తెలిసినంతవరకు. అయితేనండి ఇప్పుడు ఈ చేపల పులుసు చాలామంది తయారు చేస్తుంటారు, కానీ మా గుంటూరు జిల్లా వాళ్ళు చేసినంత ఇదిగా అంటే నేను గుంటూరు అని చెప్పి నేను చెప్పట్లేదండి, నేను నిజంగానే చెప్తున్నాను. మా గుంటూరు జిల్లా వాళ్ళు చేసే చేపల పులుసు అంత బాగుంటుందండి. అంటే vijayamma మీరు చేయరు కదా, ఇవన్నీ మీకు ఎలా తెలుసు అంటారేమో. నేను చెప్తున్నాను కదండి, నాకు థీరీ మొత్తం తెలుసు, కాకపోతే ప్రాక్టికల్స్ జోలికి మనం ఎప్పుడు వెళ్ళలేదనమాట. ఆ వెళ్ళే అవసరం రాలేదండి. అసలు ఫస్ట్ ప్రాబ్లం అక్కడ వచ్చింది. ఇప్పుడు పెళ్ళి కాకముందేమో అమ్మ చేసేది, పెళ్ళైన తర్వాత ఏమో అత్తయ్య చేసేవారు. ఆ తర్వాత ఎప్పుడన్నా ఒకటి రెండు సార్లు అవసరమైతే చేయాల్సిన పరిస్థితి వస్తే నాకు ఎప్పుడూ పక్కన ఫ్రెండ్స్ ఉంటారండి. ఎప్పుడు మా ఇంట్లో మా ఫ్రెండ్స్ నేను కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. అట్లాంటప్పుడు ఏదన్నా చేయాల్సిన అవసరం వచ్చిందనుకోండి, మా ఫ్రెండ్సే చేసేవాళ్ళు. నిజం చెప్తున్నానండి, నాన్ వెజ్ చేసే అవసరం రాలేదా అవకాశం రాలేదా అనేది నాకు ఇప్పటికే అర్థం కాదు. ఇక మా అబ్బాయి పెళ్ళైన దగ్గర నుంచి మా కోడలే చేస్తుందండి. అసలు నేనైతే ప్రత్యేకించి నాకు ఇది రాదమ్మా అని కానీ, నేను ఇది ఎప్పుడు చేయలేదమ్మా నువ్వు చెయ్యని కానీ అనలేదండి. ఎందుకో తెలియదు, మామూలుగా వంటంతా నేనే చేస్తాను కదా, కానీ నాన్ వెజ్ దగ్గరికి వచ్చేటప్పటికి మా కోడలు వస్తుంది పొయ్యి దగ్గరికి. అది ఎందుకు అనేది నాకు తెలియదు, అట్లా అలవాటైపోయింది. అంటే ఆదివారం కదా అత్తయ్యకి రెస్ట్ ఇద్దాంలే ఈ రోజన్నా అనుకుంటుందో మరి మా కోడలు ఏమోనండి, అలా కుదిరిపోయింది అంతే. ఆ రోజు మనకి హాలిడే అనమాట, జాలీడే. అయితే ఒక్క నిజం చెప్పనా, మా కోడలు నాన్ వెజ్ చాలా బాగా చేస్తుందండి. మనం ఖచ్చితంగా ఈ విషయంలో మెచ్చుకొని తీరాలి. నేను ఒకవేళ చేసినా కూడా అంత బాగా చేయలేనేమో అనిపిస్తుంది. మా కోడలు అంత బాగా చేస్తుంది అనమాట. తను కూడా పెళ్ళైన తర్వాతేనండి నాన్ వెజ్ చేయడం, అంతకుముందు ఎప్పుడూ చేయలేదుట. ఎవరమైనా అంతే కదండి, దాదాపుగా ఎక్కడో ఒకళ్ళిద్దరు తప్పితే పుట్టింటి దగ్గర అమ్మ వాళ్ళే చేస్తారు కదా, వదినలు ఉంటారు, అమ్మ ఇట్లా వాళ్ళు చేసేస్తుంటారు. పెళ్ళైన తర్వాతే కదా మనకి వంట అయినా కానీ ఇంకోటైనా కానీ, అది నాన్ వెజ్జా వెజ్జా అని కాదు, ఆ చేసుకునే అవసరం ఎప్పుడు వస్తుందంటే పెళ్ళైన తర్వాతే. <laughs> మరి మా కోడలు కూడా నేను అసలు చేయమని చెప్పలేదు, ఏమీ లేదు, తనే అసలు ఎంత చక్కగా చేస్తుందో.
ఇందాక అన్నట్టు ఈ నాన్ వెజ్ వరకు అత్తయ్య గారికి రెస్ట్ ఇద్దాంలే అనుకుందేమో మరి. ఫిష్ ఫ్రై కానీ fish పులుసు కానీ అట్లా ఏదైనా చాలా బాగా చేస్తుందండి. వంటంతా పూర్తయిన తర్వాత అత్తయ్య రండి భోజనానికి అని పిలిచే వరకు మేము ఇంకా నా మనవరాళ్ళు నేను ఆ రూమ్లోకి వెళ్ళి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ కథలు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తామన్నమాట. అయితే మా పెద్ద మనవరాలండి ఆరోగ్యపరంగా బాగా ఆలోచిస్తుందండి. చిన్న ఆవిడ పట్టించుకోదు కానీ పెద్ద ఆవిడ బాధ్యతగా ఉంటుంది. అమ్మ రాగి ముద్ద మంచిది, రాగి ముద్ద తింటే ఆరోగ్యానికి మంచిది, అట్లాగే జొన్న సంగటి ఇట్లా చెప్పామనుకోండి, అది బాగుందా బాగలేదా అందం, ముందు సరేనమ్మా అట్లాగే పెట్టు అంటది. మా చిన్న అట్లా కాదండి, మా నాకొద్దు అంటది ఖచ్చితంగా. ఆమె కొంచెం గారాబం ఎక్కువలేండి, ఎవరైనా అంతేనేమోనండి. ఇంట్లో పెద్ద పిల్లలు బాధ్యతగా ఉంటారు, చిన్న వాళ్ళకేమో గారాబం ఎక్కువ, బాగా అల్లరి చేస్తారు. ఇంకా నేను కాదమ్మా నువ్వు కూడా కొంచెం తినమ్మా, రాగి ముద్ద మంచిది అది ఇదని చిన్నగా మాయమాటలు చెప్తే, చిన్న ముద్ద ఇవ్వు నాకు అంత వద్దు అంది. అందుకని చెప్పి మా కోడలు చిన్న ముద్ద ఇచ్చిందనమాట. అయితే ఫైనల్గా నేను ఒక్క మాట మాత్రం చెప్పదలుచుకున్నానండి. Veg correct, non veg correct కాదు అని మనమైతే ఎవరికీ చెప్పలేము. ఎందుకంటే ఎవరి ఎవరి ఆహారపు అలవాట్లు వాళ్ళకు ఉంటాయి కదండి. ఇదే కరెక్టు, ఇదే తినాలి, అది తినకూడదని మనం ఎలా చెప్తాం చెప్పండి? ఎవరెవరి అలవాట్లు వాళ్ళవి. కాకపోతే ఒక్కటి మాత్రం నిజమండి, ఏ పనిలోనైనా ప్లస్లు ఉన్నట్టే మైనస్లు కూడా ఉంటాయి. ఒక ప్లస్ ఉంది అంటే ఒక మైనస్ ఉండి తీరుతుంది. కాబట్టి ఏది తినాలి ఏది తినకూడదు అనేది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి తప్ప మనం చెప్పేది కాదు కదండి. ఇందాక భోజనానికి వచ్చే ముందండి మా మనవరాలు ఇంగ్లీష్లో ఏదో స్టోరీ చెప్తోందండి. నేను తెలుగులో చెప్పమ్మా, ఏంటి ఇంగ్లీష్లో చెప్తావు అంటే, నాని నీకు ఇంగ్లీష్ వచ్చులే నాకు తెలుసు, నువ్వు విను అంటది. అసలు ఎంత గారాబం అంటే ఆమె చెప్పిందే మనం వినాలండి, మనం చెప్పింది తను వినదు. మేము ముగ్గురం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మా కోడలు సైలెంట్గా వింటూ ఉంటుందండి. మా కోడలు చాలా తక్కువగా మాట్లాడుద్దండి, ఎక్కువ మాట్లాడదు. మా ముగ్గురికైతే అసలు అంతూ పంతూ ఉండదన్నమాట. కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాము, కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాము.
అదిగో కానివ్వండి, మళ్ళీ కథ చెప్ప కంప్లీట్ చేయాలి కదా అంటే అదిగో చూడండి చెయ్యి ఊపుతోంది. చెప్తా చెప్తా అంటోంది. ఇంకా రూమ్లోకి వెళ్ళి ఇక కథలు చెప్పుకుంటాం అన్నమాట. చూశారు కదండి, మరి ఈరోజు సండే మాకు ఇలా గడిచింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. మరి అప్పటి వరకు ఉంటానండి.